Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఎప్పుడు కూడా నువ్వు కలలో కూడా ఊహించనే ఉండవు అలాంటి తీపి వార్త నీకోసమే ఎదురు చూస్తుంది. అదేంటో తెలుసుకోవాలని లేదా బిడ్డ అని ఈరోజు మనకి బాబాగారైతే అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి ఈరోజు మనకి బాబాగారు మన కోసం ఎలాంటి సందేశం అందిస్తున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సాయి చెప్పేటటువంటి ఈ మాటలను ఒక్క నిమిషం వింటే చాలు, మీకే అర్థమవుతుంది. బిడ్డ, ఈ మధ్య ఎక్కువగా నీ అవసరాల గురించి ఆలోచిస్తూ ఉన్నావు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీ అవసరాల గురించి ఇంకా ఎందుకు ఆలోచించడం తల్లి? ఏదైనా సరే తప్పకుండా సరైనటువంటి సమయానికి నీ దగ్గరికి వచ్చేలా చేయడం నా బాధ్యత కదా. కాబట్టి ఎప్పుడు నీకు ఏది ఇవ్వాలో నాకు తెలియదంటావా తల్లి? నీకు వచ్చే ప్రతి పరిస్థితిని బట్టి, అలాగే నీ దగ్గరికి వచ్చినటువంటి ప్రతి సమస్యను చూస్తూ ఏడుస్తూ ఉండడం పరిష్కారం కాదు బిడ్డ. నువ్వు ఏడుపుతో సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నావు. దానివల్ల నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడంలో కాస్త ఆలస్యం అవుతుంది. నువ్వు సొంతంగా నీ ఆలోచనతో నువ్వు పరిష్కారం కనుగొనలేకపోతే దేవుణ్ణి ప్రార్థించు. అన్నింటికీ భగవంతుడే కదా పరిష్కారం చేసేది. కాబట్టి ప్రతిరోజు ఎక్కువగా ఏడుస్తూ ఉన్నావు. ముందు ఆ ఏడుపు ఆపేసే తల్లి. నా ముందు ప్రార్థించడం నేర్చుకో. ఇక అంతే నా జీవితం, ఇక నాకేమీ కూడా మారదు. ఈ సమస్యలు, ఈ కష్టాలు ఎప్పుడూ ఉంటాయి. ఇక నా జీవితం ముగిసిపోయింది, ఇక లాభం లేదు అని ఎప్పుడైతే నువ్వు ఆశను వదులుకుంటావో అప్పుడు నీ చుట్టూ అంధకారం ఏర్పడుతుందని గుర్తుంచుకో బిడ్డ. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీ కూడా నీ మనసు మాత్రం సమస్యలతో, కష్టాలతో పోరాడుతున్నటువంటి ఆలోచనలే తప్ప వేరే ఇతరత్ర నీ మనసుకు పట్టడం లేదు. ఎప్పుడూ కూడా ఆశలు వదులుకోవద్దమ్మా. ఎందుకంటే మీ సాయిబాబా చివరి నిమిషంలో ఏదైనా సరే అద్భుతాలను సృష్టించేటటువంటి సామర్థ్యం కలవాడని తెలుసుకో. కేవలం మిమ్మల్ని రక్షించేందుకే కదా నేనిక్కడ ఉన్నాను. ఆ యమదూతలను సైతం లోపలికి రానివ్వను బిడ్డ.
నువ్వు కూడా నా బిడ్డవే. నీకు ఎటువంటి లోటు రాకుండా చూసుకోవడం నా బాధ్యత. అలాగే ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాను బిడ్డ. నీకు దేనికి కూడా కొరత అనేది ఉండదు. ఎప్పుడూ నువ్వు ఉదారమైనటువంటి స్వభావంతోనే ఉండు. అప్పుడు ఆ భగవంతుడు సంతోషిస్తాడు. ఆ భగవంతుడు సంతోషిస్తే నీకు తప్పకుండా ఆయన అనుగ్రహం దక్కినట్లే. నీకు అవసరాలకు ఏది ముఖ్యమో కాదో నాకు తెలుసు కాబట్టి సరైనటువంటి సమయానికి తప్పకుండా నేను అందజేస్తాను బిడ్డ. ముందు నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవడం చాలా ముఖ్యం. అది నీ బాధ్యత కూడా కాబట్టి ఎన్ని సమస్యలు ఎదురు వచ్చినా, ఎన్ని కష్టాలు నీకు ఎదురుగా ఉన్నా వాటిని తొక్కుకుంటూ నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలి బిడ్డ. నువ్వస్సలు బలహీనపడవద్దు. అలాగే ఓడిపోయానని ఎప్పుడు కూడా నిరాశపడవద్దు. విశ్వాసంతో ఉండు, ధైర్యంగా ఉండు. ప్రతి మనిషిలోనూ ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది బిడ్డ. ఏ రోజైతే నువ్వు అది తెలుసుకుంటావో అప్పుడు నువ్వు తప్పకుండా నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు. అదృష్టాలను ఎక్కడెక్కడా వెతకడం కాదు, ఆ అదృష్టమే మన వెంబడి పడేలా చేసుకోవడమే నిజమైనటువంటి అదృష్టం. అసలైనటువంటి నిజమైనటువంటి అదృష్టం ఏమిటో తెలుసా బిడ్డ? ఆ భగవంతుడు ఆయన తోడున్నప్పుడు ఆనందం అనేది తప్పకుండా నీ దగ్గరికి వస్తుంది. అంతులేని ఆనందం పొందే అర్హత నీకు మాత్రమే రాసిపెట్టి ఉంది బిడ్డ. అది కూడా అతి తొందరగానే. ఇదిగో ఈ బాబా చెయ్యి ఎప్పుడు కూడా నీతో అందిస్తూనే ఉంటాడు. కానీ మీరు పట్టుకోవడంలోనే విఫలమవుతున్నారు బిడ్డ. ఆ నమ్మకాన్ని మీరు ఉంచలేకపోతున్నారు. మిమ్మల్ని ఎన్నో రకాల విపత్తుల నుంచి బయటపడే విధంగా ఎన్నో దారులను చూపించాను. కానీ మీరే తెలుసుకోలేకపోతున్నారు తల్లి. మీరు ఉండేటటువంటి విపత్తు నుంచి బయటపడేందుకు ఈ సాయి చెయ్యి మీకు ఎప్పుడు కూడా అందిస్తూనే ఉంటాడు. వదిలిపెట్టకుండా ఈ చేతిని పట్టుకోవాలి. నమ్మకంతో విశ్వాసంతో పట్టుకుంటే మీ చేతిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సాయి విడిచిపెట్టడు బిడ్డ. మీకు మంచి సహకారం లభించబోతుంది. ఈ సాయి చేసినటువంటి అనూహ్యమైన అద్భుతాన్ని పొందాలంటే నాకు నమ్మకం తప్ప మరింకేమీ అవసరం లేదు బిడ్డ. మీ ఆనందానికి అవధులు లేని రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటనలు కూడా జరగబోతున్నాయి తల్లి. నా ఆశీర్వాదం, నా రక్షణ ఎప్పుడు కూడా ఉంటాయి. నా నామస్మరణ ఎల్లప్పుడూ కూడా పఠిస్తూ ఉండు. నన్ను పూర్తిగా నమ్ము. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది ఈ సాయి కదా. ఎంత కష్టమైనటువంటి మార్గానైనా సరే నేను సులువుగా సురక్షితంగా బయటపడేటటువంటి బాధ్యత నాది. రాబోయేటటువంటి గొప్ప నూతనమైన జీవితాన్ని నీ సాయి నీకు ఇచ్చే వరంగా భావించు. కష్ట సుఖాలను కూడా వరాలుగానే స్వీకరించు బిడ్డ. గెలుపు ఓటములను బహుమతులుగా పొందు. అప్పుడే నీకు జీవితం అంటే కష్టం అనిపించదు. జీవితం అంటే ఎప్పుడూ అసంతృప్తని మాటే ఉండదు.
కొన్ని బాధ్యతలు పెరగడం వల్ల నీకు ఉండేటటువంటి చిన్న చిన్న ఇష్టాలను కూడా వదిలేసుకుంటున్నావు. కానీ మరో నిమిషంలోనే చిన్న పిల్లాడలా అబద్ధపు కన్నీరు కారుస్తూ ఉన్నావు. నాపై నమ్మకాన్ని ఉంచినందుకు నీకు నిజంగా అభినందనలు బిడ్డా. కానీ కొన్ని విషయంలో మాత్రం నాపై నమ్మకాన్ని చూపలేకపోతున్నావు. నీకు వెలుగు చూపిస్తాను బిడ్డా. నీ ముందే నీతో పాటే నడుస్తూ ఉంటాను. నిన్ను ఎందుకు ఒంటరిగా విడిచిపెడతాను చెప్పు. నిన్ను ఎప్పటికీ కూడా దారి కోల్పోయే విధంగా అలాంటి రోజు రాకుండా ధైర్యంగా అడుగులు వేసేందుకు ఈ సాయి సహకారం ఎప్పుడూ ఉంటుంది. నీ కుటుంబం కోసం ఆందోళన చెందవలసిన అవసరమే లేదు బిడ్డా. మీ అవసరాలకి ఎటువంటి లోటు లేకుండా తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా నేను చేస్తాను. నేను నీ కుటుంబాన్ని కూడా చూస్తూ ఉంటాను బిడ్డా. నీ కుటుంబ సభ్యులకు ఎలాంటి హాని జరగకుండా వారికి కూడా వారి వారి అవసరాలకి కావలసినంత ధనాన్ని కూడా తప్పకుండా అందిస్తాను. నీకు నేను భరోసా ఇస్తున్నాను. నీ చెయ్యి నన్ను నమ్మి ఇచ్చావు కదా, ఇక నీ జీవితం అంతా కూడా నీతో కలిసి నడుస్తూనే ఉంటాను. ఇక నీకు ఎదురయ్యే సమస్యలతో పైకి నువ్వే పోరాడుతున్నప్పటికీ కూడా వాటితో నేనే పోరాడుతూ ఉంటాను. ధైర్యాన్ని నీకు అందిస్తాను. నా తరపున నిన్ను జాగ్రత్తగా చూసుకునేటటువంటి బాధ్యత కూడా నేను తీసుకున్నాను. కాబట్టి ఇక నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు బిడ్డ. మీరు బాధపడుతుంటే ఈ సాయి తట్టుకోలేడు, చూడలేడు. మీ బాధను పూర్తిగా తొలగిస్తాడు. ఆ తర్వాత సంతోషంగా జీవిస్తారు. కాకపోతే కష్ట సమయంలో కాస్త ఓర్పుగా, ధైర్యంతో, శక్తితో ముందుకు నడిచేలాగా మిమ్మల్ని మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఎక్కువగా అదే పనిగా ఆలోచించకుండా, కృంగిపోకుండా ఏం జరిగినా భగవంతుడిపై భారం వేస్తూ మీ అడుగులు ముందుకు వెయ్యాలి బిడ్డ. మీకు తోడుగా నేనున్నాను కదా. నా భక్తుల కోసం నాతో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే ఎల్లప్పుడూ అన్నింటికీ సిద్ధంగానే ఉంటాను. అదే పనిగా జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడపవద్దు బిడ్డ. సంతోషంగా ఉండు. ఒక గొప్ప శుభవార్తతో నీకు నీ కుటుంబానికి ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగుపడి సంతోషంగా ఉండేటటువంటి రోజులు రాబోతున్నాయి. అంతవరకు శ్రద్ధ, సహనంతో ఓర్పుగా ఎదురు చూస్తూ ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.